Hi friends, welcome to TET టెక్కి స్వాగతం. ఈరోజు 6th class Telugu text బుక్లో తృప్తి లెసన్ గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ తృప్తి లెసన్లో మొదటిగా ఉద్దేశ్యం ఇంపార్టెంట్గా చూడాలి. సాటి మనుషుల తృప్తి సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం తృప్తి ఉన్నాయని ఈ కథ ద్వారా తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశ్యం. సాటి మనుషుల తృప్తి సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం తృప్తి ఉన్నాయని కథ ద్వారా తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశ్యం అంట. కవి పరిచయం సత్యం శంకరమంచి. 3/3 అంటే మార్చి 3వ తారీఖు మార్చి నెల 1937లో జన్మించారు సత్యం శంకరమంచి. 21 మే 1987లో మరణించారు. ఈయన గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. అమరావతి కథలు, కార్తీక దీపాలు కథా సంపుటాలు. కథా సంపుటాలు ఇక్కడ మెన్షన్ చేసింది అమరావతి కథలు, కార్తీక దీపాలు. రేపటి దారి, సీత స్వాగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు మొదలైనవి నవలలు. నవలలు అని అడిగినప్పుడు రేపటి దారి, సీత స్వాగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు ఇవి నవలలు. కథా సంపుటాలు వచ్చేసి అమరావతి కథలు, కార్తీక దీపాలు. హరహర మహాదేవ అనేది నాటకం. నాటకం అనేసి హరహర మహాదేవ, అమరావతి కథలు, కార్తీక దీపాలు, సీత స్వాగతాలు అనిస్తే నాటకం అన్నప్పుడు హరహర మహాదేవను గుర్తించాల్సి ఉంటుంది. దిన వారపత్రికల్లో అనేక వ్యాసాలు రాశారు. 1979లో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. ఈ పాఠం సత్యం శంకరమంచి రాసిన అమరావతి కథలలోనిది. నెక్స్ట్ తృప్తి లెసన్ వచ్చి మీకు చదువుకుంటే అర్థమవుతుంది కదా అని నేనేమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. దీనికి సంబంధించిన క్వశ్చన్స్ మాత్రమే నేను దీంట్లో ఇస్తున్నాను. తృప్తి పాఠం ఏ ప్రక్రియకు చెందుతుంది? తృప్తి పాఠం ఏ ప్రక్రియకు చెందుతుంది అన్నప్పుడు ఏ గేయం, బి కథానిక, సి నాటకం, డి వ్యాసం. తృప్తి పాఠం ఏ ప్రక్రియకు చెందుతుందంటే బి కథానిక అని గుర్తించాలి. నెక్స్ట్ తృప్తి పాఠ్యభాగం రచయిత ఎవరు? తృప్తి పాఠ్యభాగ రచయిత ఎవరు? A BV Narasimha Rao, B Satyam Sankaramanchi, C Garimella Satyanarayana, D Kandukuri Veeresalingam. Option వచ్చేసి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సత్యం శంకరమంచి.
నెక్స్ట్, తృప్తి పాఠ్యభాగంలోని ఇతివృత్తం ఏమిటి? తృప్తి పాఠ్యభాగంలోని ఇతివృత్తం ఏమిటి? ఏ తల్లి ప్రేమ, బి మానవ విలువలు, సి దేశభక్తి, డి సంస్కృతి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మానవ విలువలు. నెక్స్ట్, తల్లిదండ్రులు సంధినామం తెలపండి. తల్లిదండ్రులు సంధినామం తెలపండి. ఏ సరళాదేశ సంధి, బి అత్వసంధి, సి గసడదవాదేశ సంధి, డి ఇత్వ సంధి. నాలుగో ఆప్షన్ కరెక్ట్. నాలుగో క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ గసడ దవాదేశ సంధి. నెక్స్ట్, హరహర మహాదేవ నాటక రచయిత ఎవరు? హరహర మహాదేవ నాటక రచయిత ఎవరు? A BV Narasimha Rao, B VL Narasimha Rao, C Satyam Sankaramanchi, D Munimanikyam Narasimha Rao. దీంట్లో కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి సత్యం శంకరమంచి. నెక్స్ట్, తృప్తి పాఠం ఏ గ్రంథం నుంచి గ్రహించబడింది? తృప్తి పాఠం ఏ గ్రంథం నుంచి గ్రహించబడింది అని క్వశ్చన్ ఇచ్చినట్లయితే ఏ అమరావతి కథలు, బి ఆఖరి ప్రేమలేఖ, సి కార్తీక దీపాలు, డి సీత స్వగతాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తృప్తి ఏ గ్రంథం నుంచి గ్రహించబడిందంటే ఏ అమరావతి కథలు. నెక్స్ట్, సన్నబియ్యంతో చేయిస్తున్నాను గీత గీసిన ప్రత్యయం విభక్తి నామంని గుర్తించండి. గీత గీసింది తో అనేది ఏ ప్రథమ విభక్తి, బి ద్వితీయ విభక్తి, సి తృతీయ విభక్తి, డి చతుర్థి విభక్తి. దీనికి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తో కాబట్టి చేతుంచేం తోడంతోన్ తృతీయ విభక్తి. నెక్స్ట్, 1979లో రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న రచన క్రింది వాటిలో ఏది? ఏ కార్తీక దీపాలు, బి ఎడారిలో కలువపూలు, సి హరహర మహాదేవ, డి అమరావతి కథలు. ఎనిమిదవ దానికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డి అమరావతి కథలు. నెక్స్ట్, తృప్తి పాఠంలో పూర్ణయ్యను ఇలా అంటారు. ఏ తమ్ముడు, బి మామ, సి బావగాడు, డి బావమరిది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బావగాడు. నెక్స్ట్, పూర్ణయ్యను బావగాడంటారు. గీత గీసిన పదానికి సమాసం గుర్తించండి. ఏ బావగాడు ప్లస్ అంటారు, బి బావ ప్లస్ కాడంటారు, సి బావ ప్లస్ గాడంటారు, డి బావగాడ్ ప్లస్ అంటారు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ బావగాడు ప్లస్ అంటారు, బావగాడు అంటారు. ఇది ఉత్వ సంధి. నెక్స్ట్, సత్యం శంకరమంచి జన్మస్థలం ఏది? సత్యం శంకరమంచి గారి జన్మస్థలం ఏది అని క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఏ పశ్చిమ గోదావరి జిల్లా సీతానగరం, బి కృష్ణా జిల్లా కౌతరం, సి గుంటూరు జిల్లా వినుకొండ, డి గుంటూరు జిల్లా అమరావతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గుంటూరు జిల్లా అమరావతి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, క్రింది వాటిలో కథా సంపుటాలు ఏవి? కథా సంపుటాలు ఏ సీత స్వాగతాలు, బి అమరావతి కథలు, సి కార్తీక దీపాలు, డి ఆఖరి ప్రేమలేఖ. ఇక్కడ కింద ఆప్షన్లో ఏ బి అనేది ఏ ఆప్షన్లో B, BC, C, CD, D, DA. ఇట్లా అన్నప్పుడు సరైన ఆన్సర్ ఏంటంటే బి, బిసి. అమరావతి కథలు, కార్తీక దీపాలు అనేవి కథా సంపుటాలు. బీసీ అనేది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్, తృప్తి పాఠంలో పూర్ణయ్య స్వభావం విషయంలో సరికాని దాన్ని గుర్తించండి. సరికాని దాన్ని గుర్తించండి అన్నాడు. ఏ ఆప్షన్ వచ్చి అందరికంటే ముందే తినేవాడు, ఒకవేళ చివరకు తిన్నప్పుడు మిగిలకపోతే బాధపడేవాడు. బి ఇతరుల ఆనందంలో తన ఆనందాన్ని చూసుకునేవాడు. సి ఇతరులకు పెట్టగా మిగిలినది తిని సంతృప్తి చెందేవాడు. డి వంట చేయడం అన్నా ఇతరులకు పెట్టడం అన్నా చాలా ఇష్టం. ఈ పూర్ణయ్య స్వభావాన్ని ఈ విషయంలో సరికాని దాన్ని గుర్తించండి. సరికానిది అంటే కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ, అందరికంటే ముందే తినేవాడు కాదు కదా పూర్ణయ్య, కాబట్టి సరికానిది అంటే ఏ ఆప్షన్ కరెక్ట్. నెక్స్ట్, క్రింది వాటిలో నవల కానిది ఏది? నవల కథా సంపుటాలు అనేది బాగా గుర్తుపెట్టుకోవడంలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతాం. ఈ క్రింది వానిలో నవల కానిది ఏది? సీత స్వాగతాలు, రేపటి దారి, ఆఖరి ప్రేమలేఖ, కార్తీక దీపాలు. 14వ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ కార్తీక దీపాలు. కార్తీక దీపాలు, అమరావతి కథలు ఇవి కథా సంపుటాలు, మిగతావన్నీ నవలలే. హరహర మహాదేవ అనేది నాటకం. ఇవి బాగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, కుచేలుడు వ్యుత్పత్తి అర్థంను గుర్తించండి. కుచేలుడు వ్యుత్పత్తి అర్థాన్ని గుర్తించండి. ఎల్లప్పుడూ మల్లెపూల వంటి వస్త్రాలను ధరించినవాడు. బి ఎల్లప్పుడూ రైతాంగం వృత్తిని ధరించినవాడు. సి దేశదిమ్మరిగా తిరిగేవాడు. డి చినిగిన వస్త్రాలను ధరించేవాడు. చిరిగిన వస్త్రాలను ధరించినవాడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చినిగిన వస్త్రాలను ధరించినవాడు కుచేలుడు.
నెక్స్ట్, కుచేలుని అసలు పేరేమిటి? ఏ గౌతముడు, బి సిద్ధార్థుడు, సి సుధాముడు, డి భరతుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి సుధాముడు. నెక్స్ట్, బావగాడు లేకపోతే సరదా సంబరాలు లేవు. గీత గీసిన పదానికి సమాసం గుర్తించండి. ఏ ద్వంద్వ సమాసం, బి ప్రథమా తత్పురుష సమాసం, సి ద్విగు సమాసం, డి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. దీంట్లో కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ద్వంద్వ సమాసం. సరదా మరియు సరదాను సంబరాలు సమ ప్రాధాన్యత ఉంది కాబట్టి ద్వంద్వ సమాసం. నెక్స్ట్, కుచేలుని భార్య పేరు ఏమిటి? A Sunanda, B Kinnera, C Vamakshi, D Sandhyarani. Correct answer వచ్చేసి వామాక్షి. నెక్స్ట్, కుచేలుడు శ్రీకృష్ణుని బాల్యంలో ఎవరి వద్ద శిష్యరికం చేశారు? కుచేలుడు శ్రీకృష్ణుడు ఇద్దరు కూడా స్నేహితులు కదా, బాల్యంలో ఎవరి దగ్గర శిష్యరికం చేశారు అనేది క్వశ్చన్. ఆప్షన్స్ వచ్చేసి ఏ గౌతమ మహర్షి, బి నారద మహర్షి, సి సాందీప మహర్షి, డి భరద్వాజ మహర్షి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి సాందీప మహర్షి. నెక్స్ట్ 20, కుచేలుడు తన బాల్య స్నేహితుడైన శ్రీకృష్ణునికి కానుకగా ఏమి తీసుకువెళ్ళాడు? ఇది అందరికీ తెలిసిందే. ఏ వెండి మొలతాడు, బి మురుకులు, సి పేలాలు, డి అటుకులు. డి కరెక్ట్ ఆప్షన్, అటుకులు. నెక్స్ట్, కుచేలునికి పరిచర్యలు చేసిన వారు ఎవరు? అంటే శ్రీకృష్ణుడికి 8 మంది భార్యలు ఉన్నారు కదా, ఈ 8 మంది భార్యలు ఏ భార్యతో పరిచర్యలు చేశాడు అనేది ఇంపార్టెంట్. శ్రీకృష్ణుడు సత్యభామ, బి శ్రీకృష్ణుడు అతని భటులు, సి శ్రీకృష్ణుడు రుక్మిణి, డి శ్రీకృష్ణుడు కాళింది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి శ్రీకృష్ణుడు రుక్మిణి. నెక్స్ట్, నెరి అర్థంను గుర్తించండి. నెరి అంటే అందము, ఆచారము. ఏ ఆప్షన్ అందము ఆచారము, బి క్రమము వస్త్రపు కుచ్చే, డి న్యాయము పరాక్రమము, డి పూర్తి టెక్క వక్రత విధము. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి అన్ని. నెరి అంటే అర్థము అందము, ఆచారము, క్రమము, వస్త్రపు కుచ్చే, న్యాయము, పరాక్రమము, పూర్తి, టెక్క, వక్రత, విధము, ఇన్ని అర్థాలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, లింగ వచన విభక్తులు లేనిది? ఏ అవ్యయం, బి సర్వనామం, సి కళలు, డి స్పర్శాలు. లింగవచన విభక్తులు లేనిది అవ్యయం, కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, ఎడారిలో కలువ పూలు అనేది ఏంటి? కథా సంపుటం, బి నాటకం, సి నవల, డి వ్యాసం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నవల. ఎడారిలో కలువ పూలు అనేది నవల. కథా సంపుటాలు ఏంటంటే అమరావతి కథలు, కార్తీక దీపాలు. నాటకం ఏంటంటే హరహర మహాదేవ. నవలలు వచ్చేసి ఎడారిలో కలువ పూలు, ఇంకా కొన్ని ఉన్నాయి. సరే, నెక్స్ట్ చూద్దాం. హరహర మహాదేవ అనే రచన ఏ ప్రక్రియకు చెందింది? ఇది కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాటకం. హరహర మహాదేవ అనేది నాటకం, నాటక ప్రక్రియకు చెందింది. నెక్స్ట్, జీలుగు అనగా ఏంటి? ఏ తేలికైన ఒక రకపు కర్ర, సారీ, తేలికైన ఒక రకపు కర్ర, బి ఒక రకపు జంతువు, సి ఒక రకపు పక్షి, డి చుట్టూ వేసే కంచె. చుట్టూ వేసే కంచె. ఏది కరెక్ట్ ఆన్సర్ అంటే తేలికైన ఒక రకపు కర్ర. తేలికైన ఒక రకపు కర్రనే జీలుగు అంటారు. నెక్స్ట్, జులుం అనగా? జులుం అంటే ఏ పొడవైన జుట్టు, బి ప్రాకగలిగేది, సి ఇతరులను ఇబ్బంది పెట్టే బల ప్రదర్శన, హింసించడం వంటిదన్నమాట, డి ఏది కాదు. జులుం అంటే సి ఆప్షన్ కరెక్ట్, ఇతరులను ఇబ్బంది పెట్టే బల ప్రదర్శన, హింసించడం, వీటిని జులుం అంటారంట. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరికానిది గుర్తించండి. సరికానిది అంటే ఇది అక్షరాలను విడదీయడం. బాల్ ప్లస్ ఈ ప్లస్ అము బాల్యము, ఉల్ ప్లస్ క్ ప్లస్ అలు ఉల్కలు, సి వజ్ ప్లస్ ర్ ప్లస్ అము వజ్రము, డి కుర ప్లస్ చ ప్లస్ ఈ కుర్చీ. దీంట్లో సరికానిది డి ఆప్షన్, మిగతా మూడు కూడా కరెక్టే. నెక్స్ట్ క్వశ్చన్, చుక్కకూర పప్పులో ఏమి మిళాయించమన్నాడు పూర్ణయ్య? చుక్కకూర పప్పులో ఏమి మిళాయించమన్నాడు అంటే కలుపుకొని తినడమేమో మిళాయించడం అంటే. ఏ గుమ్మడి వడియాలు, బి వాక్కాయ పచ్చడి, సి ఊరమిరపకాయలు, డి అరటికాయ కూర. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి ఊరమిరపకాయలు. నెక్స్ట్, నిమ్మపిండిన అరటికాయ కూరలో దేని రుచి మీకు తెలియనిది కాదు అని అన్నాడు పూర్ణయ్య?
నిమ్మపిండిన అరటికాయ కూరలో దేని రుచి మీకు తెలియంది కాదు అన్నాడు పూర్ణయ్య? ఏ శనగపప్పు, బి కొత్తిమీర, సి కరివేపాకు, డి వేరుశనగపప్పు. నిమ్మపిండిన అరటికాయ కూరలో కరివేపాకు రుచి అద్భుతంగా ఉంటుందేమో. నెక్స్ట్, ఎవరికి పూర్ణయ్య రెండు ఆకులు కలిపి వేయించమన్నాడు? అంటే ఒక అరిటాకు సరిపోలేదు ఈయనకి, రెండు ఆకులు కలిపి వేయించమన్నాడంట. ఆ పర్సన్ ఎవరు అని అడుగుతున్నాడు. ఏ నర్సయ్యకు, బి సుబ్బయ్యన్నకు, సి రామయ్యన్నకు, డి నాగన్నకు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి సుబ్బయ్యన్నకు. ఇక్కడతో ఈ క్వశ్చన్స్ కంప్లీట్ అయినాయి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.